ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మహాసరస్వత్యై నమః. Welcome to Lavanya's lifestyle. Friends, ఎప్పట్లాగే ఈ రోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈ రోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈ రోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం, పదండి ఫ్రెండ్స్. వినాయక చవితి రోజు మనం పూజించే వినాయకుని విగ్రహం ఏ విధంగా ఉండాలి ఇప్పుడు మనం చూసేద్దాం. వినాయక విగ్రహం గురించి ముఖ్యమైన విషయాలు. కుడి చేతిలో అభయహస్తం, ఎడమ చేతిలో లడ్డు. ఇక వినాయకుని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. ఇక సింహాసనం మీద కూర్చుని ఉన్న గణపతి అంటే సింహాసనం మీద అధిష్టానమై ఉన్న ఆ గణపతినే మనం పూజించాలి. అలాగే ఎరుపు, పసుపు రంగులు, అలాగే బంగారు రంగుతో కలిసి ఉన్న వినాయకుని విగ్రహం ముఖ్యమైన విషయం. ఇక మూషిక వాహనుడిగా తప్పనిసరిగా ఉండాలి. యజ్ఞోపవీతం ఎడమవైపు నుండి కుడివైపుకు రావాలి. ఇక వినాయకుని చేతిలో అంకుశం ఎడమ చేతిలో ఉండాలి. ఇక పాసం కుడి చేతిలో ఉండాలి. ఏకదంతుడై ఉండాలి. తెలుసుకున్నారు కదండి వినాయక చవితిని పూజా విగ్రహం ఏ విధంగా ఉండాలో. ఇక ఈ రోజు ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's lifestyle.